గోపాల కృష్ణ శరణములే నమ్మితి. గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణము నే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
వనమున రాతినే నాటిగా చేసిన,
వనమున రాతిని నాతిగా చేసిన
వనమున రాతినే నాటిగా చేసిన వరద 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 కృష్ణ
శరణములే నమ్మితి. గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
వనమున రాతినే నాటిగా చేసిన వరద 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 కృష్ణ
శరణములే నమ్మితి. గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
గోపాల కృష్ణ శరణములే నమ్మితి.
అయినను నాయన సేవక, నన్ను ఈ సభ మందిరములకు ఎవరు పిలిచారు సేవక?
మీ ఇంటేనమ్మా?
నా భర్త, నా ప్రాణేశ్వరుడా.
నీ మగుడు ఎక్కుతాడు దగ్గరికి పోతే.
ఎక్కడ సేవక? నా భర్త సేవక,
ఏడాన్న ఎక్కడంటే అడుగు పోతే కదమ్మా, ఆయన మాకాళ్ళ నొప్పులు వచ్చినాయంటే ఏమెక్కుతాడా?
నా భర్త ఎక్కడ సేవక?
తండ్రి నీకు దండాలు.
ఎక్కేది కాదమ్మా స్వామి, ఏడన్నాడును
నా భర్త ఎచ్చోట ఉన్నాడు సేవక.
కొలువు సింహాసనం కొలువు దర్బారు అన్నాడు తల్లి.
అవునా సేవక? అదే
ఆ స్థానంలోకి అతి శీఘ్రంగా తీసుకురమ్మన్నాడు. సప్పిడి శంకర, రూపేశ్వరి, జ్యోత్స్న, మరి రేణుకాశ్రీ, రేణుశ్రీ, తేజస్వరి వీరు కూడా పరలోకం చేరుకున్న మహానుభావుడు రెడ్డి శేఖర్ గారు మనవలేక నూట పదాలు బహుకరించారట. వారిని వారి కుటుంబాన్ని కూడా దేవదేవుడు చల్లకాపని కోరుచున్నాడు.
ఏ దేశాన
రాయలసీమ గడ్డ ముద్దులా బిడ్డవయ్యా, యాదేవుడు నిన్నే కోరాను. ఓ పుణ్యకాళి రెడ్డి శేఖర, యాదేవుడు నిన్నే కోరాను.
యా దేవుడు నిన్నే కోరాను. ఓ పునగాలి రెడ్డి పూలతో వైకుంఠమా.
అయ్యా నీ మీద ప్రేమ చేత నిన్నైనా మరవలేక
నీ మీద ప్రేమ చేత నిన్నైనా మరువలేక
పది మంది సభలోన నూట పదహారు
పది మంది సభలోన నూట పదహారు లెక్కి
పేరుగా ప్రకటించినారయ్యా. ఓ పులిశాలి రెడ్డి శేఖర వైకుంఠము నిన్నే పంపినా
ఆ పూలతో వైకుంఠమా. ఓ రెడ్డి శేఖర వైకుంఠము నీవే చేరామా.
తరగడజం తరక అంటూ తలపించుకున్న వారికి వారి కుటుంబానికి కూడా భగవంతుడు తలకాపులు కోరుతున్నాం. మరి సంగటి రెడ్డయ్య, సంగటి ఐతమ్మ, మరి బాలకృష్ణ, వెంకటరమణ వారు కూడా వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి కూడా దేవదేవుడు తలకాపులు కోరుతున్నాం. నాలుగు వందలు.
అవునా సేవక? అక్కడికి
అతి శీఘ్రంగా తీసుకొని రమ్మన్నాడు.
అక్కడికి తొందరగా రమ్మన్నాడా సేవక? పద పద సేవక. పదరమ్మ పదారే
ఓ
ఓ నమో వేగ పదరమ్మ పదారే
ఓ నమో వేగ పదరమ్మ పదారే.
ఓ నమో వేగ
ఆహా
ఆహా అవురా
ఓ నమో వేగ పదరమ్మ పదారే
ఓ నమో వేగ పదరమ్మ పదారే.
పదరమ్మ పదారే ఓ పదకొండలోన దేవతాప కొండలో రామలో
అవురా పదరమ్మ పదారే. ఓ నమో వేగ పదరమ్మ పదారే.
పదరమ్మ పోదాము
పోదాము పోదాము
పదరమ్మ పోదాము పదకొండలోన దేవతాప కొండలో రామలో
పదరమ్మ పదారే. ఓ నమో వేగ పదరమ్మ పదారే.
పోదాము
పదారే పదారే పదారే.
పోదాము వేగ పదరమ్మ పదరే.
పోదాము వేగ పదరమ్మ పదరే.
సేవక, ఎక్కడ సేవక నా భర్త?
మా ఇప్పుడు వచ్చిండేదే కాసింతే, ఇంత నిదానంగా పోతే కుదరదు.
ఎన్న కనపలేదా సేవక?
ఏడగల మచ్చాడు పది బార్లు కూడా రాలా, ఇంకా స్పీడ్గా పోవాలా.
అంటే ఆస్థానం ఒకటి ఇంకా ఎంత దూరం ఉంది సేవక?
ఇంకా ఒకటిన్నర కిలోమీటర్ ఉంది.
అవునా?
తిరుపతి కాబట్టి
పదరమ్మ పోదాము.
పదరమ్మ పోదాము పోదాము జనులారా.
పదరమ్మ పోదాము పచ్చ దేవసభకు నన్ను రమ్మను పిలిచేనా.
ఆహా
పదరమ పదవే పోదము వేగ
పదరమ్మ పదరే.
పోదము వేగ
పదరే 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 పదరే
పోదము వేగ పోదరమ్మ పోదరే.
పోదము వేగ పదరమ పదరే.
అయినా సేవక, మరి ఆస్థానం అంటే ఇంకా ఎంత దూరం ఉంటుంది సేవక?
మా
ఆస్థానం అంటేనా ఇక్కడ రోడ్లకి తిరుక్కొని ఆ రోడ్లకి తిరుక్కొని ఈ రోడ్లో కానీ వచ్చి అన్నీ ఉంటారు.
అంతేనా సేవక? అంటే మరి ఇక్కడ పద పద
పామ్మా
పదవమ్మ పోదాము పద్దతో
దేశాయి పదరమ్మ పోదాము
పోదాము పోదాము
పదరమ్మ పోదాము పద్దతో జనాలారా దేవత
పదరమ పదవే పోదము వేగ పదరమ పదరే
పోదము
పదరే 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 పదరే
పదరమ్మ పదరే.
పోదము వేగ పదరమ పదరే.
పదరమ్మ పదరే.
అయినా సేవక, ఇంత దూరం వచ్చినా కూడా కనపడలేదు నా భర్త.
మా
దా, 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 ఇక్కడ చూడు, ఏడున్నాడు.
ఎక్కడ? అవునా?
వేడి వేడి కాఫీ తాగి మళ్ళీ మాట్లాడమంటే
మళ్ళా నమస్కారం. ఆయన ఏలే
మా నాకు టీ ఇచ్చారమ్మా. నువ్వు లెక్క లేదు కదా.
నమస్తే
నమస్తే నా ప్రాణ నాద జగన్నాథ.
నమస్తే.
నమస్తే నా ప్రాణ నాద జగన్నాథ. నాద జగన్నాథ నంద గోపాల. నాద జగన్నాథ నంద గోపాల. నమస్తే నా ప్రాణ నాద జగన్నాథ. బల
అండచేరు
దండాము పెట్టిని అండ తేరెదమయ్యా.
దండము పెట్టినే అండచేరు
దండాము పెట్టిని అండ తేరెదనయ్యా.
జయపురమా నా ప్రాణ
నమస్తే నా ప్రాణ నాద జగన్నాథ.
నమస్తే నా ప్రాణ నాద జగన్నాథ.
నమస్తే నా ప్రాణ నాద జగన్నాథ.
నాదా ప్రాణేశ్వర, నీ పాదాలకు పది పదివేల వందనములు ప్రాణేశ్వర.
బామా లక్ష్మి, బామా ఆర్యారోగ్య అమరగలిగి ఆర్యారోగ్య భాగ్యం అమరగలిగి పుత్ర పవిత్రాభివృద్ధియో పొందుగలిగి చల్లగా వర్ధిల్లు వర్ధిల్లు గంగాపుత్రి. ఆ సుఖీ బాబా, చల్లగా వర్ధిల్లు బామా లక్ష్మి లెమ్ము. చాలా సంతోషము.
ఎందరు కోడిన ఈ దేవసభకు నన్నెల పిలచితివి ఓ నాదా, నన్నెల పిలచితివి.
సభకు నన్నేలా పిలచితివి నా ప్రాణనాథ, నన్నేలా పిలచితివి
ఓ నాద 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 నా ప్రాణ నాద, నన్నెల పిలచితివి ఓ నాదా, నన్నెల పిలచితివి.
నా ప్రాణనాథ, నన్నేలా పిలచితివి నా ప్రాణనాథ, నన్నేలా పిలచితివి.
వినవే బంగారు కోమ, వినవే బంగారు
మామ వినవే బంగారు కోమలి, బామవే వినవే బామ నన్ను కనవే.
నల్లు పిల్లచిన కరుణ నల్లు పిల్లచిన కరుణ నాతో నా తెల్లపండి ఓ నాదా, నాతో నా తెల్లపండి.
నాదానన్ను పిలచిన కరుణమేమో నాతో నా తెలపండి నా ప్రాణనాథ, నాతో నా తెలపండి.
మాతము పోవాలనే అవునా నాదా?
ఏ సమాజము పోవాలని నిన్ను నిన్నే పిలచి తిని ఓ బామ రమణి పిలచి తిని.
ఎల్లి జన్మల ఎల్లి జన్మల పుణ్యాల ఫలము నీవు నావాడివైనావు, నేను నీదాననైనా.
ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నిన్ను పిలచావో ఓనాగా రమణి పిలచావో.
కన్నుల నిన్ను చూడగానే, కన్నుల నిన్ను చూడగానే నీవు నా దానవు, నేను నీ వాడను.
అవునదా?
చిలిపి కనుల నిన్ను చూడగానే నీవు నాదానవై ఓ బామ నేను నీవాడనై.
నాదా ప్రాణేశ్వర, నన్ను ఈ దేవసభకు పిలిపించిన కార్యార్థం ఏమిటి నాదా?
బామా, అవునా?
అవునదా?
నేను నీ భర్తను, నీవు నాకు భార్యవు.
అవునదా? అవును ప్రాణేశ్వర.
భార్యాభర్తల పైన సందేహాలు ఉంటాయా?
చిన్నదా, ఎన్నడూ పిలిపించిన నా భర్త ఇటువంటి దేవసభకు ఈ రోజు నన్ను ఎందుకు పిలిచిన?
ఏదో ఒక సమాచారాలు ఉంటాయి కదా భార్యాభర్తల పైన.
అటువంటి సమాచారం ఏమిటి నాదా?
చూడు, భర్త భార్యకు చెప్పే మాటలు ఉంటాయి, భార్య భర్తకు చెప్పే మాటలు ఉంటాయి.
నువ్వు ఆ నెంబర్లో కొట్టలేదు.
ఎందుకు రమ్మన్నావు, ఏమంటావే?
ఎందుకు నన్ను పిలిపించిన కార్యార్థం నాదా?
అవునా? ఏదో మనసులో అనుమానం ఉంది నీకు, ఇలా మాట్లాడుతున్నావంటే.
ఏమిటి నాదా?
ఆనవా
ఈ సమయంలో సార్ ఫోన్ వచ్చిందా? బామా లక్ష్మి, ఏమి లేదు, నా మనసులో ఒక చిన్న సందేహము.
ఏమిటి నాదా?
ఆ సందేహం ఏమంటావా?
అవునదా?
ఏమి లేదు, ఇలా ఉత్తర భాగమున కొల్లాపురి గట్లు ఉన్నాయి.
అవునా నాదా?
ఆ కొల్లాపురి గట్లలో భక్తులందరూ చాలా కష్టాల్లో ఉన్నారు. ఆ కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినాయో భక్తులకు
అంటే
కష్టాలు
అదేమిటి నాదా?
అక్కడ ఏమి వాళ్ళకు తినడానికి తిండి లేక కాదు, కట్టడానికి బట్ట లేక కాదు,
భరాయించలేకపోతాను.
మరి
ఆ కోర మృగాలతో వచ్చినదంటే ఇబ్బందులు వాళ్ళకు.
అంటే ఏమిటి నాదా?
భక్తులకు కోర మృగాలతో ఏమి ఇబ్బందులు అంటావా?
అదేమి ఇబ్బంది వచ్చింది వారికి?
ఏ పంట పెట్టినా కూడా చేతికి రానివ్వడం లేదంటే కోర మృగాలు.
అవునా నాదా?
అవునా? ఆకు తోటలు, మునగ తోటలు, చెరుకు తోటలు, వరం తోటలు, అరటి తోటలు, టమాటో తోటలు, ఆ మామిడి పంటలు, శనగ పంటలు, ఇట్లాంటివన్నీ నాశనం చేస్తున్నాయట కోర మృగాలు.
అవునదా? అవునదా?
వాటి బారికి తట్టుకోలేక పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చారు ఈరోజు.
ఎవరు?
వాళ్ళందరూ.
అవును మడే, దేవాన దేవుని కన్నా చెప్పుకుంటే మన కష్టాలు తీరిపోతాయేమో అని పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చినప్పుడు భక్తులకు ఎంత కష్టం వచ్చిందోనని నా మనసు చెల్లించింది.
అవునదా
ఇంతమంది భక్తులు నా దగ్గరకు వచ్చారు, ఏ కష్టం వచ్చిందో ఎలకని
అని వాళ్ళని అడిగి సరిచ్చగా
అడిగితే ఏమీ లేదు మాకు స్వామి, అన్ని ఐశ్వర్యాలు ఉన్నాయి, కాకపోతే ఆ కోర మృగాలతో తట్టుకోలేకున్నాము.
అవును
నీ వచ్చి కోర మృగాలు సంహరిస్తే మా బాధలన్నీ తీరిపోతాయి, మా భార్యా పిల్లలము సంతోషంగా ఉంటాం అక్కడ ఆ కొల్లాపురి గిట్లలో చెప్పినప్పుడు మునుముందుగా నీ మాట చెప్పినా.
అని వాళ్ళు అని వాళ్ళు చంద్రునికి చెప్ప చెప్పుకొనగా ఏమని నా మాట ఏమని చెప్పానదా?
ఎందుకు చెప్పానంటే నువ్వు లోకానికి జగన్మాతవని, సృష్టికర్తవని.
అవునదా? అవును ప్రాణేశ్వర.
చూడు, అలా భక్తులకు కూడా నీ మాటే చెప్పినా.
అంటే
కాబట్టి వేట మార్గం వెళ్ళి వేట జరిగిందంటే మూడు రోజుల్లో వస్తా, లేకపోతే ఒక ఏడు రోజులు సమయం పడుతుంది.
ఏ రోజులా అంటే ఇప్పుడు వేటి మార్గం వెళ్ళాలా?
అవును మరి, వేట మార్గం పోవాలా, కోర మృగాలు సంహరించాలా, భక్తులు కాపాడుకోవాలా, మళ్ళీ నీ చెంతకు వస్తా, నా మాట విను.
మనకెందుకు నదా వేటి మార్గం?
ఏమది
ఎప్పుడు లేని వేటి మార్గం మనకి ఎందుకు నదా?
ఎప్పుడు లేని వేట మార్గం ఈ రోజు ఎందుకంటావా?
ఎన్నడో ఎన్నడో చేయని పని మనకి ఎందుకు నదా?
కాదు లక్ష్మి, ఎప్పుడంటే అప్పుడు రావు కష్టాలు భక్తులకు. కష్టం వచ్చినప్పుడు భగవంతుని వేడుకుంటారు, స్వామి నన్ను కాపాడు అని.
అంటే
అట్లాంటప్పుడు వాళ్ళ కష్టాలు వచ్చినాయి, నేను కాపాడాల వల్ల.
అంటే నువ్వు వేట మార్గం వెళ్ళాలా?
అవును మడే, వేట మార్గం వెళ్ళాలా, వేట మార్గం పోవాలా.
ఇప్పుడు
అవును మడే, నువ్వు నాకు దీవెన ఇవ్వాలా, నువ్వు నా భార్యవి కాబట్టి తొందరగా అలా పోయి ఇలా తిరుక్కొని వచ్చేస్తా.
దేవుడు
నా మాట విను, నా భార్యవి కదా, నా లక్ష్మివి కదా.
నేను వినంటే వినను, నాకు వద్దంటే వద్దు. వేట మార్గం పంపించినట్టే పంపించను.
పంపువా? ఏమది? నా మాట వినవా లక్ష్మి?
నేను విననంటే
దాటి
ఏమది ఎప్పుడుగా నాకు ఎదురుగా మాట్లాడవే,
ఎన్నడూ లేని వేట మార్గం మనకి
ఈ రోజు ఎందుకు ఎదురుగా మాట్లాడుతున్నావే? నా మాట విను,
నేను వినను.
అయ్యో రా మళ్ళీ ఎత్తేది.
నా భార్య కదా, నా లక్ష్మి కదా.
నాకు వద్దంటే వద్దు. నేను పంపించను, నేను పంపించండి పంపించను.
ఓయమ్మా, మా పల్లె నరసక్క మాదిరి అలిగిపోతుందా?
ఏమా?
అడుక్కునే కొద్ది పుడుక్కునేది ఎక్కువనే.
అవునా?
చెల్లెలు కాడ మరి నాదా?
చూడు, ప్రేమగా అడుగుతుంటే
ఓ సెల్లు అన్న ఆడబారే సెల్లు
లక్ష్మి నా మాట విను.
నేను విననంటే వినను.
చూడు, భక్తుల కోసం కదా పోతున్నది, ఆలస్యం లేకుండా నీ మీద మనసు పెట్టుకొని వచ్చేస్తాం వల్ల అక్కడెక్కడ చూన్నా
అయిపోడు అయిపోడంట.
నాకు వద్దు, నాకు వద్దంటే వద్దు.
నీకలనే వచ్చేస్తా నిన్ను నమ్ముకొని.
ఏమి ముడి ముడి ముడి
వారు లాగల్లా ఏళ్ళు ఏం పని చేయడం ఒక తాట మూడు మూడు సిరిపినాయి.
లక్ష్మి నా మాట వినవా? దేవి చతురథ బందగని ఇప్పుడు చంచలనే తీరా. దేవి చతురత ఉండగనిపుడు చంచల నేత్రిలో వేట మార్గము హితమగ పోయి వతో సతియంగుదలర్పగ ఆజ్ఞ ఇచ్చేయా. సకల రాక్షస దుర్జన సంగము హతమును చేసి వతో అభవేయిక వేగ ప్రేమ తోడాదా. దేవి, ఎంత మాత్రమైనా కూడా నువ్వు అనుజ్ఞ ఇచ్చినా ఇవ్వకున్నా వేట మార్గం పోయి రావాలా? ఏమంటావు?
నేను పంపించనంటే పంపించను.
ఏమది పంపవా? నేను ప్రేమగా అడుగుతుంటే నన్ను వేట మార్గం పంపవా?
నాకు ఇష్టం లే, నేను పంపించేదేలా.
పంపమంటావా? ఆహా, వేట మార్గము నేను పిలదీరో పోయే వద్దు ఆదిలా.
వేట మార్గము నేను వెలదీరిపోయి వస్తు వాదిలా.
సరే.